కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర ఓటమిని చవిచూసింది. రెండు దశాబ్దాల తర్వాత మొదటిసారిగా దేశ రాజధానిలో బీజేపీ తిరిగి అధికారం చేపట్టబోతోంది. ఈ క్రమంలో ఆప్ ఓటమిని ఆ పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా ఆప్ అధినేత మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ఓటమి ఆ పార్టీ నేతలను మరింత కృంగదీస్తోంది. ఈ క్రమంలో కేజ్రీవాల్ ఓటమిని ఉద్దేశిస్తూ ఆ పార్టీ ఎంపీ స్వాతి మాలీవాల్ పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో ఆప్ కీలక నేతలు ఓటమి బాటపట్టారు. న్యూఢిల్లీ స్థానంలో పోటీ చేసిన కేజ్రీవాల్ మూడు వేల ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక్కడ బీజేపీ అభ్యర్థి పర్వేష్ సాహిబ్ సింగ్ వర్మ విజయం సాధించారు. మనీష్ సిసోడియా, సత్యేందర్ జైన్ కూడా ఓడిపోయారు. కేజ్రీవాల్ పరాజయం వేళ ఆప్ రాజ్యసభ సభ్యురాలు స్వాతి మాలీవాల్ స్పందించారు. ఎక్స్ వేదికగా కౌరవ మహాసభలో ద్రౌపది వస్త్రాపహరణకు సంబంధించిన ఫోటోను షేర్ చేశారు. స్వాతి మాలీవాల్ పోస్టు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. మహిళలకు హాని తలపెట్టిన వారిని భగవంతుడు శిక్షిస్తాడని వ్యాఖ్యానించారు. గత ఏడాది అరవింద్ కేజ్రీవాల్ నివాసంలో ఆయన పిఏ బిబావ్ కుమార్ తనపైన దాడికి పాల్పడిన ఘటనను ఉద్దేశించి స్వాతి మాలీవాల్ ఈ వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. గతంలో ఆప్ మహిళా ఎంపీ స్వాతి మాలీవాల్పై సీఎం అరవింద్ కేజ్రీవాల్ వ్యక్తిగత సహాయకుడు బిభవ్ కుమార్ దాడికి పాల్పడిన ఘటన రాజకీయంగా తీవ్ర దుమారం రేపింది. అతడు తనపై విచక్షణ రహితంగా భౌతిక దాడికి పాల్పడ్డాడని, పలుమార్లు కొట్టాడని స్వాతి మాలీవాల్ ఆరోపించారు. నాడు ఈ ఘటన ఢిల్లీ రాజకీయాలలో సంచలనంగా మారింది. నాటి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీతో స్వాతి మాలీవాల్కు విభేదాలు తలెత్తాయి. తాజాగా కేజ్రీవాల్ ఓటమిని ఉద్దేశిస్తూ ఆమె ఈ పోస్టు పెట్టడం గమనార్హం. మనం చరిత్ర చూస్తే అర్థమవుతుంది, ఏ మహిళకైనా ఏదైనా అన్యాయం జరిగితే దేవుడు అందుకు బాధ్యులైన వారిని తప్పక శిక్షిస్తాడు అని స్వాతి మాలీవాల్ ఆప్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. అదేవిధంగా ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్పై కూడా స్వాతి మాలీవాల్ విమర్శనాస్త్రాలు సంధించారు. రావణుడి గర్వం అణిగింది, ఇప్పుడాయన కేవలం కేజ్రీవాల్ మాత్రమే అని తీవ్ర వ్యాఖ్య చేశారు. అహం గర్వం ఎక్కువ కాలం పనిచేయవని అన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.